నాని రెండవ తరగతి చదువుతున్నాడు. బడికి తయారవుతున్నాడు. అమ్మ తన పనిలో హడావిడిగా ఉంది. నాని అమ్మను పిలుస్తూనే ఉన్నాడు. అమ్మా, నా పలకెక్కడా? అమ్మా, నా వాటర్ బాటిల్ ఎక్కడా? అమ్మ వచ్చి అంతా వెతికి పలక వాటర్ బాటిల్ తెచ్చి ఇచ్చింది. అమ్మా, బలపాలు కనపట్లేదు, కొంచెం చూసి పెట్టవా? మళ్ళీ వెతుకుతూనే అమ్మని అడిగాడు నాని. ఒకచోట సరిగ్గా ఉంచవు. ఇదిగో కొత్త బల్పం తెచ్చిచ్చింది అమ్మ. సాయంకాలం బడి అయిపోయాక నాని పక్క వీధిలో ఉన్న తన తండ్రి టైలరింగ్ షాప్కు వెళ్ళాడు. అక్కడ నాన్న మిషన్పై బట్టలు కుడుతున్నాడు. బట్టలు కత్తిరించిన తర్వాత కత్తెరను అలమారలో పెడుతున్నాడు. బట్టలు కుట్టుకున్నాక ఉపయోగించిన సూదిని కుట్టిన తరువాత దారపు ఉండకు గుచ్చి ఉంచుతున్నాడు. మరలా కత్తెరను ఉపయోగించి అలమారలోనే పెడుతున్నాడు. పదే పదే తన తండ్రి అలానే చేస్తుండడం నాని గమనించి, నాన్న, వస్తువును తీసిన చోటే ఎందుకు పెడుతున్నారు అని తండ్రిని అడిగాడు. అప్పుడు, నేను వస్తువులను వాటి స్థానంలోనే ఉంచుతాను, దాని వలన వెతికే అవసరం ఉండదు, త్వరగా దొరుకుతాయి, సమయం వృధా కాదు అని తండ్రి జవాబిచ్చాడు. అయితే నేను కూడా నా school bag, pencil box, water bottle వాటి స్థానంలోనే ఉంచినట్లయితే వెతుక్కునే పని ఉండదు కదా, ఇక నుండి ఎక్కడ తీసిన వస్తువును అక్కడే ఉంచుతాను అని నిర్ణయించుకున్నాడు. పిల్లలు, నాని బడికెళ్ళేటప్పుడు తన వస్తువుల కోసం ఎందుకలా వెతుకుతున్నాడు? మీ పుస్తకాల సంచిని మీ ఇంట్లో ఎక్కడ పెడతావు? అమ్మ వంటగదిలో వస్తువులను ఎలా ఉంచుతుంది? మీ ఇంట్లో వస్తువులు చక్కగా ఎవరు ఉంచుతారు? వస్తువులను అదే స్థానంలో ఉంచడం వల్ల కలిగే లాభాలేమిటి? నాన్న తన పనిని త్వరగా విసుగు లేకుండా ఎలా చేయగలుగుతున్నాడు? ఒకవేళ మీరు మీ వస్తువులను సరైన స్థానంలో ఉంచకపోతే ఏం జరుగుతుంది? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదూ. మరో కథలో మళ్ళీ కలుద్దాం.